వీర తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో అమరులైన వారి స్ఫూర్తితో ప్రజా ఉద్యమాలు నిర్మిద్దామని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు సయ్యద్ హాషం అన్నారు. చరిత్రను వక్రీకరించే వారికి తగిన బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాలలో భాగంగా ఆదివారం నల్గొండ పట్టణం 16వ వార్డులోని బాదగూడెంలో తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు కాసర్ల కమలమ్మ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో 4 లక్షల ఎకరాల భూమిని పంపిణీ చేయడం జరిగిందని, 400 గ్రామాలు గ్రామ స్వరాజ్యాలుగా ఏర్పడ్డాయని తెలిపారు. తెలుగు భాషను అవమానిస్తూ నిజాం ప్రభువు ఉర్దూ భాషను అధికారిక భాషగా చేసిన సందర్భంలో ఆంధ్ర మహాసభ నిర్వహించిన పోరాటంతో భూపంపిణీ జరిగిందని చెప్పారు. దొడ్డి కొమరయ్య బలిదానంతో సాయుధ పోరాటంగా రూపాంతరం చెంది ప్రజలకు అనేక విజయాలు సాధించి పెట్టిందని చెప్పారు. నాటి సాయుధ రైతాంగ పోరాట స్ఫూర్తితో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న కార్మిక ప్రజా రైతు వ్యతిరేక విధానాలపై ఉద్యమాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు ఉట్కూరి నారాయణ రెడ్డి, ఎండి సలీం, దండంపల్లి సత్తయ్య, తుమ్మల పద్మ, కుంభం కృష్ణారెడ్డి, పిన్నపరెడ్డి మధుసూదన్ రెడ్డి, సరోజ నరసింహ, ఉట్కూరి మధుసూదన్ రెడ్డి, అద్దంకి నరసింహ, గుండాల నరేష్, సర్దార్ అలీ, గౌతమ్ రెడ్డి, గంజి రాజేష్, మధుసూదన్, నర్సిరెడ్డి, జాన్ రెడ్డి, సునీత తదితరులు పాల్గొన్నారు.
సాయుధ రైతాంగ పోరాటాలు వార్షికోత్సవ సందర్భంగా 11వ తారీఖు నుంచి 17వ తారీఖు వరకు నల్గొండ జిల్లాలో వార్షికోత్సవాలు జరుగుతున్నాయి. కాసర్ల కమలమ్మ గారి వర్ధంతి, మూడవ వర్ధంతి ఈ యొక్క గ్రామంలో జరుపుకోవటం జరుగుతుంది. వీరి యొక్క త్యాగాలు, వర్గ పోరాటాలు, భూమి కోసం, భుక్తి కోసం, అందరు పేదవాళ్ళకు భూమి కావాలని చెప్పి నిజాం నిరంకుశ వ్యతిరేకంగా పోరాడి భూమి సాధించుకునే దాంట్లో వీరి యొక్క త్యాగం గొప్పది. అదే కాకుండా ఈ కొరియర్గా పనిచేసి ఈ యొక్క దళం వెంబడి ఎప్పటికీ మహిళా సంఘంగా ఒక నాయకురాలుగా బాగా పనిచేయటం జరిగింది. అట్లనే ఏవైతే ప్రభుత్వాలు ఉన్నాయో వాటి కులాలకు అంటగట్టి ముస్లిము హిందువులుగా చిత్రీకరించే దాంట్లో కేంద్ర ప్రభుత్వం ఈ మధ్యకాలంలో రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు వచ్చి చెప్పడం జరిగింది. అదే కాదు, ఎందుకంటే వాళ్ళు పోరాటం కాలంలో, బ్రిటిష్ పోరాట కాలంలో బీజేపీ శిక్షలకు అర్హులై వాళ్ళ క్షమాభిక్ష కోరుకున్న బీజేపీ అలా దీన్ని ముస్లింలుగా హిందువులుగా చిత్రీకరించేదాన్ని చేస్తున్నారు. కనుక రేపు 17వ తారీఖు జరగబోయే నల్గొండలో బహిరంగ సభ గడియారం సెంటర్లో జరుగుతున్నది. నల్గొండ పట్టణ ప్రజలందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమంలో బృందాకరత్ గారు కేంద్ర నాయకురాలు వస్తున్నారు. వాళ్ళు ఒక ఉదయం 11 గంటలకు జరుగుతుంది, పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేయటం జరుగుతుంది.
తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాలు ఈ నెల 11వ తారీఖు నుంచి 17వ తారీఖు వరకు ఘనంగా నిర్వహించాలని చెప్పి పార్టీ భావించింది. అందులో భాగంగానే ఈరోజు బాదిగూడెంలో ఉన్నటువంటి కాసర్ల కమలమ్మ గారిని స్మరించుకుంటూ, వారు చేసినటువంటి పోరాటాలని స్మరించుకుంటూ వారి చిత్రపటానికి పూలమాలలేసి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో వారోత్సవాల్ని నిర్వహించడం అనేటటువంటి జరుగుతోంది. ముగింపుగా రేపు 17వ తారీఖున నల్గొండ క్లాక్ టవర్ సెంటర్లో పెద్ద ఎత్తున బహిరంగ సభ ఉంటుంది. ఈ బహిరంగ సభలో వామపక్షవాదులు, ప్రజాతంత్రవాదులు, విద్యార్థులు, మేధావులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవ ముగింపు సభను జయప్రదం చేయాల్సిందిగా కోరుతాను. ముఖ్యంగా నాడు జరిగినటువంటి సాయుధ పోరాటం వివక్షకు వ్యతిరేకంగా ప్రారంభమైనటువంటి ఈ పోరాటం అది కాలక్రమేణా రూపాంతరం చెంది అది భూ పోరాటంగా మారింది. వందలాది మంది గ్రామాలకు సంబంధించినటువంటి పేదలందరూ కూడా బాంచందొరాన్ని కాలుమొక్త అనేటటువంటి నానుడి నుంచి తుపాకీ పట్టించి రజాకారులకు వ్యతిరేకంగా, నైజాం నవాబు ప్రభుత్వానికి వ్యతిరేకంగా, దొరల వెట్టి చాకిరీకి వ్యతిరేకంగా పోరాడినటువంటి చరిత్ర ఈ ప్రాంతానికి ఉన్నది. ముఖ్యంగా ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఈ మూడు జిల్లాల్లో ఏ పల్లెను చూసినా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో పాల్గొన్నటువంటి ఆనవాళ్లు ఉంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఇప్పుడున్నటువంటి అధికారంలో ఉన్నటువంటి బీజేపీ మాత్రం ఆ పోరాటాన్ని తప్పుదోవ పట్టించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. అది తప్పుడు పద్ధతుల్ని అనుసరిస్తూ ఉంది. అప్పుడు జరిగినటువంటి పోరాటం సాయుధ పోరాటం కాదు, హిందూ ముస్లింల మధ్య పోరాటం అని చెప్పి అనేటటువంటి చిత్రీకరించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సినిమా నిర్మాతలు కూడా అట్లాంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇది తప్పు. ఆ రోజు జరిగినటువంటి పోరాటం వివక్షకు వ్యతిరేకంగా, కూలికి వ్యతిరేకంగా, తర్వాత భూమి కావాలని చెప్పి జరిగినటువంటి పోరాటం. ఆ పోరాట వారసత్వాన్ని మేము ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ విముక్తి కోసం జరిగినటువంటి మహత్తరమైన వీర తెలంగాణ సాయుధ పోరాట వార్షికోత్సవాల్ని ఈ వారోత్సవాలుగా నిర్వహించాలని చెప్పి సెప్టెంబర్ 10 నుంచి 17 వరకు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఏదో చెర్లపల్లి 16వ వార్డు బాదగూడెంలో ఆనాడు పోరాటంలో పాల్గొన్నటువంటి కాసర్ల కమలమ్మ గారి ఇంటికి వచ్చి వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా స్మరించుకోవడం జరిగింది. ఆ యొక్క పోరాట చరిత్రను స్మరించుకుంటూ వారి ఆశయ సాధన కోసం, తెలంగాణలో ప్రజారాజ్య స్థాపన కోసం మేమంతా కూడా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ 17వ తారీఖు ఈ వారోత్సవాల ముగింపుగా పెద్దగడియారం సెంటర్లో పెద్ద బహిరంగ సభ జరుగుతుంది. దానికి బృందాకరతి గారు, సిపిఎం అఖిల భారత నాయకురాలు హాజరవుతున్నారు. నల్గొండ పట్టణ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
తెలంగాణ సాయుధ పోరాటంలో భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరీ విముక్తి కోసం సాయుధ పోరాటంలో మా అమ్మగారు సాయుధురాలుగా దళంలో పనిచేయడం, కాచం కృష్ణమూర్తి నాయకత్వంలో దళంలో పనిచేయడం జరిగింది. రాచకొండలో నాయుడమ్మ దూరం ఉండేనట. అక్కడ మనుషులకు దిగితే వీళ్ళని దిగిన ముగ్గురిని పట్టుకొని చిత్రహింసలు పెట్టి చనిపోయినరని ఆడ వదిలేసి వాళ్ళు మిగతా దళం పారిపోయింది. ఇక అక్కడ గాయపడ్డ మా అమ్మగారు కొన్నాళ్ళు ట్రీట్మెంట్ అయిన తర్వాత స్పృహకు వచ్చి తప్పించుకొని వచ్చిన తర్వాత దళం చెంతకు చేరినాక వాళ్ళు ట్రీట్మెంట్ ఇస్తే బాగా అయ్యి మళ్ళీ దళంలో చేరి మళ్ళీ దళంలో పాల్గొనడం జరిగింది. మా అమ్మగారు అనుచరులు ఆయన గుత్త సీతారామరెడ్డి గారు, ఇంకో అతను దాడి వెంకటరెడ్డి అట, అతను ఇద్దరిని వాళ్ళు అక్కడనే సైన్యం కాలబెట్టిండ్రు. మా అమ్మగారు తప్పించుకొని దళంలో వచ్చి మళ్ళీ దళంలో చురుగ్గా పాల్గొని కాచం కృష్ణమూర్తి నాయకత్వంలో దళ సభ్యురాలిగా పనిచేసింది. తెలంగాణ సాయుధ పోరాట విరమణ తర్వాత మళ్ళీ బాదగూడెం గ్రామానికి వచ్చి వ్యవసాయం చేసుకుంటూ జీవనం కొనసాగించింది. ఆ తెలంగాణ సాయుధ పోరాట విరమణకు పార్టీ మొత్తం సగం పార్టీ ఇంత త్యాగం చేస్తే పోరాట విరమణ చేస్తారా, అది ఎటు కాకుండా పోరాటం చేసినారని నిరాశ నిస్పృహకు చెంది కొంతమంది మళ్ళీ సాయుధ పోరాటం పోయింది.